జనవరి ఇరవై రెండు ayodhyaలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు. ayodhya అక్షింతలతో ఏం చేయాలి? శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కోట్లాది మంది హిందువుల విశ్వాసం పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో జనవరి ఇరవై రెండవ తేదీన అంగరంగ వైభవంగా ayodhyaలో రాములవారి విగ్రహ ప్రతిష్ఠించబడింది. మన హిందువులందరి కల నెరవేరిన సంఘటన ఇదే. గత ఏడాది జనవరి ఇరవై రెండున ఉత్తరప్రదేశ్లోని ayodhyaలో బలరామ విగ్రహ ప్రతిష్టాపన జరిగిన రోజు దివ్యరామ మందిరంలో ఆ బలరాముడు కొలువు తీరిన ఆ శుభతరుణం ఇప్పుడు మొదటి వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకుంది. గత ఏడాది జనవరి ఇరవై రెండున మన హిందువులందరికీ పెద్ద ఎత్తున ayodhya నుండి అక్షింతలు అందాయి. ఈ పవిత్రమైన అక్షింతలను ప్రతి ఒక్కరూ పూజ గదిలో భద్రపరుచుకొని శ్రీరాముడిని పూజించారు. ఎంతో శుభముహూర్తమైన జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాములవారి విగ్రహ ప్రతిష్ఠ రోజున ప్రతి హిందువుల ఇంట్లో ayodhya అక్షింతలతో పూజ చేసుకొని ప్రతి ఒక్కరూ ఐదు దీపాలు వెలిగించారు. అయితే మరి ఇంతటి పవిత్రమైన రోజు మళ్ళీ రాబోతుంది. గత సంవత్సరంలో ప్రతి హిందువు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని పూజించారు. ఇప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో రాముల వారిని పూజించి కోటి జన్మల పుణ్యాన్ని మూట కట్టుకోండి. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు కాబట్టి ఈ జనవరి ఇరవై రెండవ తేదీన బుధవారం నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీరాముడిని కానీ పూజించి అష్టైశ్వర్యాలు పొందండి. ఇప్పటికీ ayodhya అక్షింతలు మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇలా చేసి చూడండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరి ayodhya అక్షింతలు లేని వారు ఏం చేయాలి, విష్ణుదేవుని ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై దుర్గమ్మ అని కామెంట్ చేయండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుని పూజించాలని అనుకుంటారో అలాంటి వారు ఈ జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన నాడు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోండి. ప్రతి సంవత్సరం ఈ తేదీన గుర్తుపెట్టుకొని విష్ణుమూర్తిని పూజించండి. ఖచ్చితంగా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. మీ ఇంట్లో ayodhya అక్షింతలు ఉంటే ఈ జనవరి ఇరవై రెండవ తేదీన అక్షింతలను శుద్ధి చేసుకొని పూజ గదిలో పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ayodhyaలో ఉన్న శ్రీరాముడిని తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో శ్రీరాముల వారిని స్మరించుకోవడమే ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ జనవరి ఇరవై రెండవ తేదీన బుధవారం నాడు ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లుకోండి. శ్రీరాముడు అంటేనే విష్ణు స్వరూపం కాబట్టి మీ పూజ గదిలో రాముల వారి పటం ఉన్నా లేదా వెంకటేశ్వర స్వామి పటం ఉన్నా సరిపోతుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజలో ఉన్న రాముల వారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోండి. మీ పూజ గదిలో ayodhya అక్షింతలను పెట్టుకోండి. ayodhya అక్షింతలు లేనివారు అక్షింతలను కలుపుకొని పూజ గదిలో పెట్టుకోవచ్చు. పూలతో రాముల వారి పటాన్ని అలంకరించుకొని స్వామి ముందు ఒక దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇలా పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చివరగా స్వామివారికి ఆరతిచ్చి పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకోండి. ఈ విధంగా ఉదయం పూజ చేసుకొని సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. సూర్యాస్తమయంలో గుమ్మం ముందు దీపాలు ఉంటే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే తులసి కోట ఉన్నవారు తులసి ముందు ఒక దీపాన్ని వెలిగించండి. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు ఈ ayodhya అక్షింతలను తలపై వేసుకుంటే రాముల వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అలాగే మీ కూతురు పెళ్లి జరిగినప్పుడు కూడా ఈ ayodhya అక్షింతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయడం వలన మీ కూతురు తన అత్తింట్లో ఆనందంగా ఉంటుంది. ఈ పవిత్రమైన ayodhya అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ప్రతినిత్యం రామనామం జపిస్తే చాలా మంచి జరుగుతుంది. శ్రీరామ జయరామ జయ జయ రామ ఈ పదమూడు అక్షరాల రామమంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పూర్వము సమర్థ రామదాసు అనే భక్తుడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముడు ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి రామనామం జపించడం కానీ శ్రీరామ కోటిని రాయడం కానీ చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రీరామ అని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. మీకు ఏ కష్టం వచ్చినా సరే శ్రీరామ అని మూడు సార్లు పలికితే చాలు, మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ప్రతిరోజు శ్రీరామం నామం జపిస్తారో వాళ్ళకి ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుందంట. ఏ దేవుడి నామం పలికినా ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అనే నామాన్ని స్మరిస్తే ఆరు దేవతలు పలుకుతారంట. అది ఎలాగంటే, రామ అంటే రాముడు పలుకుతాడు. రామ అనే శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడే శ్రీరాముల్లో శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు పలుకుతాడు, మా అంటే శివుడు పలుకుతాడు. శివుడు ఉన్న చోట పార్వతీదేవి ఉంటుంది. ఇలా ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. శ్రీరామ నామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ పాపాలు అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయంట.
అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది కాబట్టి బయట ఉన్న ఆ పాపాలు మనలోకి ప్రవేశించలేవంట. రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. ఈ తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు మన జీవితం సాఫీగా సాగుతుందని పండితులు అంటున్నారు. ప్రతి సంవత్సరం ఈ జనవరి ఇరవై రెండవ తేదీ ఖచ్చితంగా శ్రీరాముడిని పూజించాలని నియమం ఏమీ లేదు. కానీ నమ్మకంతో చేస్తే పూజలకు ఖచ్చితమైన ఫలితాలను పొందవచ్చు. ఆల్రెడీ గత ఏడాది ఇదే తేదీన శ్రీరాముడిని అంగరంగ వైభవంగా పూజించారు కాబట్టి ఇలాంటి ఆనవాయితీని ప్రతి సంవత్సరం అలవాటు చేసుకొని శ్రీరాముడిని పూజించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.